రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి అని రాయబడింది. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం. సిలువ గూర్చినటువంటి వార్త నశించుచున్న వారికి ఎట్లుంటుందంటే వెర్రితనముగా ఉంటుందంట. ఈ సిలువ ఏంది, ఆ సిలువ పైన ఆయన బలి కావటం ఏంది, వారికి అర్థం కాదు ఆ రహస్య సంగతి. ప్రియులారా, అయితే రక్షించబడుతున్న వారికి మాత్రం దేవుని శక్తి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన పాపముల నుండి మనం బయటపడాలంటే సిలువలో కార్చినటువంటి పరిశుద్ధ రక్తమే మనకు అవసరమైనది. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
నిజంగా ఆ ప్రభు ఆ సిలువ పైన ఆయన బలి అయిపో బలి కాకపోయింటే మనకు రక్షణ దొరికేది కాదు. ఈరోజు ప్రతి ఒక్కరూ విశ్వసిస్తున్నారు ప్రభుని, ఆయన ప్రవక్త అని కొంతమంది విశ్వసిస్తున్నారు, ఆయన ప్రవక్త అని నమ్ముతూ ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్న వారు ప్రవక్త ఫలము పొందును. దేవుడు ప్రవక్తలను పంపించినాడని ఆ ప్రవక్త మాట వినాలని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. కొందరైతే యేసుక్రీస్తు ప్రభువుని దైవకుమారుడిగా కొలుస్తున్నారు, మనమైతే రక్షకునిగా కొలుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని గురించినటువంటి వార్త చాలామందికి అర్థము కావట్లేదు. నిజంగా వినటం మట్టుకు వింటున్నారు కానీ దాన్ని గ్రహించుకున్నారు. ఈ చెవును వింటున్నారు, ఈ చెవున వదిలిపెడతా ఉన్నారు. ప్రియులారా, నిజంగా రక్షణ కార్యములు అనేది పూర్తిగా జరగకుండా ఉన్నాయి. నిజంగా దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నారు, దేవుని మాటలు వింటున్నారు, కానీ మాటల ప్రకారం జీవితాలు సరిగా లేవు. అయితే ప్రభు అంటున్నాడు, మీరు వినటమే కాదు, విన్న మాటల ప్రకారం మీరు జీవించాలి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దేవుడు మరొకసారి అంటున్నాడు, ఎన్నిక లేని వారిని నేను ఏర్పరచుకున్నాను అంటున్నాడు. నిజంగా ఎన్నిక లేరు కదా, ఎవ్వరు మిమ్మల్ని ఎన్నుకలేదు కదా, కానీ నేను మిమ్మల్ని ఎన్నుకుంటున్నాను అంటున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడయ్యా అంటే, బలహీనులమైన మనములను, జ్ఞానం లేని మనములను ఈ లోకంలో దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. తన విలువైన రక్తం చేత మనల్ని పరిశుద్ధపరిచి ఆయన కుమారులుగా మనల్ని స్వీకరించాడు. చూడండి, ఈరోజు ఎక్కడైనా ఉద్యోగానికి వెళ్తే చక్కని మార్కులు వచ్చిన వాళ్ళను, మంచి జ్ఞానం కలిగిన వాళ్ళని కంపెనీలలో తీసుకుంటారు, పనికి తీసుకుంటారు. వాడికి జ్ఞానం లేదు, వాడికి మతిమరుపు, వాడికి తెలివి లేదు అంటే అటు వాళ్ళని తీసుకుంటారా? తీసుకోరు ప్రియులారా. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది జ్ఞానం కలిగిన వాళ్ళు కావాలి, మంచిగా నైపుణ్యత కలిగినటువంటి వారు, మంచి మార్కులు వచ్చిన టాలెంట్ కలిగిన వారిని తీసుకుంటారు. కానీ ప్రభు ఎవరిని ఎన్నుకుంటున్నాడో చూడండి. ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం రాయబడింది. అక్కడ మాట, జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. జ్ఞానం కలిగినటువంటి వారిని సిగ్గుపరచుట కోసం దేవుడు ఎన్నుకున్నది వెర్రివారిని ఎన్నుకున్నాడట. చూడండి ప్రియులారా, బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఒకటి వెర్రి వారిని ఏర్పాటు చేసుకున్నాడు, బలహీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడికి కావాల్సింది ఎవరయ్యా అంటే బలహీనుడు, ఎన్నిక లేని వారు, వెర్రివారు, నీచులైన వారు, తృణీకరించబడిన వారు, దేనికి పనికిరారు రా ఈడు, వీడు బతుకింతే, వీరి జీవితం ఇంతే, వీరికి ఇంకంతే అని ఎవరు అంటున్నారో, ఎవరు అందరూ దూరం పెట్టారో అటువంటి వారి దగ్గరికి ప్రభు వచ్చి అంటున్నాడు, నేను మిమ్మల్ని ఎన్నుకున్నాను, మీరు నా సొత్తు, మీరు నా ప్రజలు అని దేవుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అంత గొప్ప దేవుడు మనం కోసము తన సిలువలో ప్రాణం పెట్టాడు. చూడండి, సిలువలో ఆయన ప్రాణం పెట్టకపోయింటే, ఆయన రక్తం చిందించకపోయింటే మనకు ఎన్నికలోనికి మనం వచ్చేవాళ్ళం కాదండి. ఈరోజు తన విలువైన రక్తాన్ని మన కోసం ధారలు పోసి ఎన్నికలేని మనములను ఒక ఎన్నికలోనికి తీసుకున్నాడు. క్రీస్తు జనాంగముగా, పరిశుద్ధులుగా నిజంగా ప్రభు మనమును మారుస్తున్నాడండి. ప్రియులారా, మనలో ఉన్న పాపము, మనలో ఉన్న శాపము, మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ యొక్క విధానాన్ని మొత్తం దేవుడు విడిపించాడండి. నిజంగా ఏ సబ్బు ద్వారా మన పాపము పోదండి. ఎటువంటిది ఈ లోకంలో ఎక్కడ దొరుకుతుంది పాపానికి విరుగుడు? ఎక్కడన్నా దొరుకుతుంది అంటే ఎక్కడ వెతికినా కూడా పాపం పోయేది ఎక్కడా లేదండి, పరిశుద్ధమైన రక్తం తప్ప. పరిశుద్ధమైన రక్తము అందరూ వెతికి చూశారు, కోడిలో ఉంటుందని, గొర్రెలో ఉంటుందని, పొట్టేల్లో ఉంటుంది. ఎక్కడ వెతికి చూసి అన్ని బలులన్నీ అర్పిస్తూ వచ్చారు. మా పాపాలు పోవాలి, పాపం పోవాలి, మా శాపం పోవాలని ఏటేట బలులు తీసుకుపోయి అర్పిస్తున్నారు. కానీ ఎక్కడ కూడా పాపం పోలేదండి. ప్రతి సంవత్సరము బలులు అర్పించాల్సి వస్తుంది. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వచ్చేసి మన కోసం బలైపోయినాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఆయనను మనం గుర్తు చేసుకోవాలి. నిజమే ప్రభువా, మేము చేసినటువంటి పాపము నుండి మమ్మల్ని విడిపించుట కోసం నువ్వు బలైపోయినావు, నీకు వందనాలు ప్రభువా అని చెప్పాలి. ప్రభువా, నువ్వు బలైపోయి బలి అయిపోయి బట్టి మాకు రక్షణ దొరికింది, నువ్వే ఆ బలి కాకపోయింటే మాకు రక్షణ దొరికేది కాదయ్యా అని ప్రభువుని మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుంటూ మరలా పాపము జోలికి వెళ్లకుండా ప్రభు మార్గంలో సాగాలి. ఈరోజు పాపమును ఒప్పుకొని విడిచిపెట్టిన అనుభవంలో ఉండాలి. పూర్తిగా ఒప్పుకోవాలి, పాపము జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే పాపం వల్ల శిక్ష ఉంది ప్రియులారా.
చివరికి మరణం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరణం తర్వాత అగ్ని ఆరదు, పురుగు చావదు, యాతనకరమైన స్థలం ఉందని దేవుని వాక్యం బోధిస్తుంది. ఈరోజు పాపం వలన వచ్చినటువంటి ఫలితం అది మరణానికి దావతీస్తుంటే ఆ మరణం కాస్త నిత్య అగ్నిగుండానికి తీసుకువెళ్తుందని దేవుని వాక్యం మనకు వినిపిస్తా ఉంది. అందుకే మనం ప్రభుని విశ్వసించాలి. ప్రభుని విశ్వసిస్తే మనకు జరిగే కార్యం ఏంటంటే మరణంలో నుండి జీవములోనికి వస్తాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరణించినటువంటి మనము మన బ్రతుకులు జీవంలోనికి వచ్చేస్తాయి. ఈరోజు బ్రతికించే దేవుడు ఆయననే, పరిశుద్ధపరిచేది ఆయననే, నీతిమంతులుగా మార్చేది ఆయననే. ఎందుకంటే ఆయనలో పాపము లేదు కాబట్టి, ఆయనలో ఏ దోషము లేదు కాబట్టి. ఆయన దైవ చిత్తానుసారంగా ఈ లోకానికి వచ్చాడు. తన పిల్లలను తన వరుసలోనే ఆయన బలపరుస్తూ వచ్చాడు. తన వరుసలోనే నీతిమంతులుగా చేస్తూ వచ్చాడు. తన వరుసలోనే నమ్మకస్తులుగా చేస్తూ వస్తున్నాడు. ఈరోజు మొదటిగా ప్ర పరలోకం వెళ్ళాడు. ఆ తర్వాత మనల్ని పరలోకం తీసుకువెళ్ళడానికి మరలా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి మనమే ఒకటి వింటున్నటువంటి వాక్యాన్ని మన మనసులను తీసుకుని సిలువను గురించిన వార్త, ఈ వార్త అనేది దేవుని పిల్లలకు ఒక శక్తి లాంటిది అన్నమాట. ఈరోజు నీరసముతో ఉన్న వాడికి బాటిల్ పెడితే ఎంత చక్కగా వాడు ఆహారం తీసుకోవాల్సిన పనిలే, ఏం తినాల్సిన పనిలే. ఎందుకంటే బాటిల్ పెట్టడం ద్వారా వాడికి ఏమొస్తుంది? శక్తి వస్తుంది. ఈరోజు దేవుని పిల్లలకు శక్తి ఎక్కడ నుండి అంటే ఆ సిలువలో కార్చిన రక్తము ద్వారానే మనకు శక్తి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనము బలహీనమైపోతున్న ప్రతిసారి కూడా ప్రభు వైపు చూడాలి. మనము బలహీనమైపోయి కృంగిపోయిన ప్రతిసారి కూడా సిలువలో బలైపోయిన ప్రభు వైపు చూడాలి ప్రియులారా. అందుకే సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి ఏమో వెరితనం ఉంటుందంట, కానీ రక్షించబడుతున్నటువంటి మనకు దేవుని శక్తి ఉంటుందంట. ఈరోజు మనం శక్తివంతులుగా ఉండాలంటే ఆ వార్తను వింటే చాలు. ఆ వార్తను వినటమే కాదు, ఆ వా ఆ యొక్క సిలువను ధ్యానం చేస్తే చాలు. మనం ఆ సిలువను మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే చాలండి. ఆ సిలువలో బలైపోయిన ప్రభువుని గుర్తు చేసుకుంటే చాలు, మనకు ఒక శక్తి వస్తుంది. ఈరోజు ప్రియులారా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆ సిలువలో బలైపోయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థన చేస్తే ఆయన ప్రభు దిగి వస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆత్మస్వరూపిగా ఆయన సంచరిస్తున్నాడు. ప్రతి కుటుంబంలో చేస్తున్న ప్రార్థనకు ఆయన ప్రతిఫలం ఇస్తున్నాడు. ప్రియులారా, మన దినాన సిస్టర్స్ ఆ కాలనీలో సిస్టర్స్ సిస్టర్స్ క్వార్టర్స్కు పిలిచారు.
క్వార్టర్స్.
అన్న, ప్రతిరోజు ఎనిమిది గంటలకు అక్కడ హాస్పిటల్ వెళ్తూ ఉన్నాం, ఎక్కడ కూడా తిప్పినా కూడా పాపకు వైద్యము సరిపడలేదన్న, గ్యాస్ ట్రబుల్ గ్యాస్ ట్రబుల్ అని చెప్తా ఉన్నారు. ఎన్ని మాత్రలు వాడుతున్నాం, ఎన్ని ఇంజక్షన్లు వాడుతున్నాం, ఎన్ని టానిక్లు వాడుతున్నాం, తగ్గట్లేదా. ప్రార్థన చేస్తే ఆ బిడ్డలో ఉన్నటువంటి సైతాన్ తొలగిపోయింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కొత్తగా మందిరానికి వస్తున్నారు.
హల్లెలూయా.
ఈ నంద్యాల ప్రాంతం యాలూరు వస్తామంటే వద్దులేమ్మా, నంద్యాల ఏర్పాటు చేసినాం, నంద్యాల రండి, నంద్యాల వస్తా ఉన్నారు. పిల్లరా.